కూటమి ప్రభుత్వంలో అఘాయిత్యాలు, హత్యలు పెరిగిపోయాయని వైసీపీ ఆరోపించింది. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన సోమవారం జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy, M L C Parvathareddy Chandrasekhar Reddy కలిసి వినతి పత్రంలో నగర వైసీపీ అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై అక్రమంగా రౌడీ షీట్ ఓపెన్ చేశారని, దీనిపై ఓసారి పునః పరిశీలించుకోవాలని, రాజకీయ కేసులను కూడా రౌడీ షీట్లుగా మార్చడం, అక్రమ కేసులు బనాయించడం సరైన చర్య కాదని వారు పేర్కొన్నారు.
గాంధీ బొమ్మ సెంటర్ లో బ్లేడుతో బస్సు ఆపలేదని లేదా బస్సుకు అడ్డంగా బండ్లు పెట్టి అవి తీయమన్నందుకు వాళ్ళ గొంతులు కోసినటువంటి పరిస్థితి చూస్తాం. ఎంతో దాష్టికాలు చూస్తాం. ఎంతో మందిని చిన్న చిన్న కారణాలతో ఇంటికి చంపేసినటువంటి పరిస్థితులు కూడా చూస్తా. మరి వీటన్నిటి మీద నెల్లూరులో ఒక శాంతియుతంగా ఉండాలా అని, అలానే నెల్లూరులో రౌడీయిజం ఉండకూడదని, రౌడీలను అరికట్టాలని వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి నుంచి కూడా పోరాడతాం. మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సామాన్యుల పక్షాన్ని నిలబడి మాట్లాడతాం. ఈ క్రమంలో ఎస్పీ గారు ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు. ఎవరి మీదైనా కూడా త్రీ not seven case ఉంది, అది కూడా ఒక్క కేసు అయి ఉంది, దాంట్లో కనుక ఏ వన్ ఏ టూ ఏ త్రీలో ఏ ఒక్కరికైనా అయి ఉంటుంటే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకోవడం, దీనికి పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయని కూడా చెప్తా ఉన్నారు. ఆ క్రమంలో చాలా మంది మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. మేము తప్పకుండా కూడా సమర్థిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా రౌడీయిజం ఉండకూడదు. నెల్లూరు ఒక ప్రశాంతమైన నగరంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి మనకు మంచి పేరుందో దాన్ని కొనసాగించుకోవాలన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ఇప్పుడు కూడా ఉంటుంది. అయితే ఎక్కడైతే పొలిటికల్ మోటోతో కేసెస్ పెడతా ఉంటారో ఆ కేసెస్ కనుక అనవసరంగా త్రీ not seven పెట్టి ఒక్క కేసును పెట్టుకున్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసే పరిస్థితి కనుక వస్తే పొలిటికల్లో ఏ లీడర్ కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఈ రోజు బొబ్బల శ్రీనివాస్ని మీకు అందరికీ కూడా తెలుసు, దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా అతను కార్పొరేటర్ గా ఉన్నాడు. వైఎస్ఆర్సీపీలో ఒక చురుకైన లీడర్ గా కూడా ఉన్నారు. అన్ని అన్ని సందర్భాల్లో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా అని చెప్పి ముందుకెళ్లే క్రమంలో ఆయన మీద ఒక త్రీ not seven case కూడా పెట్టడం జరిగింది. కేవలం ఆ త్రీ not seven కేసును బేస్ చేసుకొని తన మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. దీని మీద ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఇలా పొలిటికల్ మోటోతో ప్రారంభమైనటువంటి కేసు ఎక్కడైనా కూడా పొలిటికల్ ఇంట్రెస్ట్ మీద ఏ విధమైనటువంటి అఫెన్స్, ఆయన చేతిలో కర్రలు కానీ కత్తులు కానీ ఎలాంటివి కూడా ఉండవు, ఎప్పుడు కూడా ఉండవు. ఆ సందర్భంలో కాదు, అలాంటి వ్యక్తి కూడా కాదు. మరి అలాంటి సందర్భాల్లో పెట్టినటువంటి కేసుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి భార్య బిడ్డలు ఉంటారు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఏదైనా కూడా బాధాకరం. మరి ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆమె తప్పకుండా నేను దీన్నంతా కూడా కన్సిడర్ చేసి దీని లోతుపాతులన్నింటినీ కూడా చూసి సరైనటువంటి న్యాయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మేము మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అరాచకాలను కానీ వాటన్నిటిని కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు, వాటన్నిటిని కూడా ఖండిస్తానే వస్తా ఉన్నాం. కానీ పొలిటికల్ మోటోతో పెట్టినటువంటి కేసుల గురించి మాత్రం జాగ్రత్తగా ఆలోచించి రౌడీ షీట్ ఓపెన్ చేయాలని మాత్రం వైఎస్ఆర్సీపీ చేస్తుంది.
పూర్తిగా పొలిటికల్లీ మోటివేటెడ్ ఛార్జ్ షీట్స్ అన్ని పెట్టినటువంటి వాటిల్లో ఐదు కేసులు ఆల్రెడీ కోర్టులో కొట్టేయటం జరిగింది. రెండో మూడు కేసులు స్టేషన్ బెయిల్ ఇవ్వటం జరిగింది. కేవలం ఒక్క అక్రమ కేసు ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి విషయంలో జరిగినటువంటి ఆ తోపులాటలో ఒక పోలీస్ కానిస్టేబుల్ పట్టుకొని కింద పడిపోయినప్పుడు మన ఆ ఇన్సిడెంట్ లో కూడా ఇతను కనుచూపు మేరలో ఎక్కడా లేడు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, రూరల్ ఎమ్మెల్యే వాళ్ళందరి ప్రోద్బలంతో ఇతని మీద three not seven case register చేయడం జరిగింది. మరి ఆ సందర్భంలో కూడా ఈ విధంగా మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నామని కానీ, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి బాధ్యతాయుతమైనటువంటి కార్పొరేటర్ పదవిలో ఆయన కొనసాగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ మున్సిపల్ కార్పొరేషన్ లో ఆయన నాయకత్వం వహించి ఆ పార్టీని అక్కడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి విషయంలో కనీస బాధ్యతగా పోలీసు వారు ఈ రకంగా మీ మీద రౌడీ షీట్ మేము ఓపెన్ చేస్తున్నాం, ఎంక్వైరీకి రాండి అని కూడా కనీస సమాచారం లేకుండా అమిత దారుణంగా ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగిందని మేము ఈ రోజు కూడా మనవి చేస్తున్నాం. ఇప్పుడే మా ఎమ్మెల్సీ గారు, సిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రశేఖర్ గారు, నేను అందరం కూడా గౌరవ ఎస్పీ గారిని కలిసి పొలిటికల్ గా ఇట్లా బయాస్ చేసినటువంటి ఈ తప్పుడు కేసులు అందరి ఆధారంగా ఆయన మీద రౌడీ షీట్ పెట్టడం ఎంతవరకు సమంజసం అని దానిని కనీసం వాళ్ళు మళ్ళీ ఎంక్వైరీ చేసి ఈ కార్యక్రమాన్ని పునఃపరిశీలించాలని చెప్పి ఎస్పీ గారిని మేము కోరటం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి రౌడీ షీట్లే ఓపెన్ చేయాలి అని అంటే ఎక్కడండి, ఎక్కడున్నారు ఈ రౌడీలు? ఈ రౌడీ షీటర్లందరినీ పెంచి పోషించినటువంటి ఆఫీస్ ఏది, నాయకులు ఎవరనేది అందరికీ తెలిసిన విషయం. ముందు రూరల్ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఈ రోజు శాసనసభ్యుడిగా ఉన్నారో శ్రీధర్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉంటారండి రౌడీలు, రౌడీ షీటర్లు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు టౌన్ రాజకీయంలో ఈ రౌడీలు కానీ, ఈ బ్యాచ్లు కానీ, ఈ రౌడీ గ్యాంగులు కానీ, ఇదే రకంగా ఈ గంజాయి ముఠాలు కానీ ఎక్కడ కూడా నెల్లూరు టౌన్ రాజకీయాలలో పాత్ర వహించినటువంటి సందర్భమే లేదండి. దాదాపు డెబ్బై సంవత్సరాలు ఏసీ సుబ్బారెడ్డి గారి కాలం నుంచి ఆనం వివేకానంద రెడ్డి కాలం వరకు కూడా ఏ రోజు కూడా రాజకీయాలలో, ప్రత్యక్ష రాజకీయాలలో నెల్లూరు టౌన్ లో ఎక్కడ కూడా ఈ రౌడీలు కానీ, ఈ రౌడీ మూకలు కానీ, రౌడీ షీటర్లు కానీ వీళ్ళ ప్రమేయమే ఈ రాజకీయాలలో ఉండేది లేదండి. మరి ఎప్పుడైతే రూరల్ శాసనసభ్యుడిగా కేవలం ఒక్క పది సంవత్సరాల నుంచే ఈ రకమైనటువంటి వాతావరణాన్ని నెల్లూరు ప్రజలు చూస్తున్నారు. దందాలు, సెటిల్మెంట్లు, దౌర్జన్యం చేయటం, కార్యకర్తల్ని భయపెట్టడం, అవతల పార్టీల వాళ్ళని మా దగ్గరకు రాకుంటే మీ మీద కేసులు పెడతామని బెదిరించడం, ఫీలర్స్ పంపించడం, వాళ్ళ చేత చెప్పిస్తాం, ఇన్ని రకాల కార్యక్రమాలు కేవలం శ్రీధర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా అయిన తర్వాతే నెల్లూరు రూరల్, అది కూడా ఇంకెక్కడా లేదా ఈ కర్మ, ఈ దరిద్రం ఇంకెక్కడా లేదు ఈ జిల్లాలో. పది నియోజకవర్గాలుంటే తొమ్మిది నియోజకవర్గాల్లో ఎవరి పని వాళ్ళు చేస్తాను పోతూ ఉంటే ఒక్క నెల్లూరు రూరల్లోనే ఈ సగం గుండెకాయలు వచ్చాయి, ఇదిగో ఈ అరవ కామాక్షులు వచ్చాయి. అదే రకంగా ఎక్కడ వాటు ఈ రౌడీ షీటర్లు వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని గతంలో మాతంగి కృష్ణ, అదే రకంగా తిరుమలరావు సాగుకొట్టింది ఎవరయ్యా? ఎవరి రౌడీ షీటర్లు? ఎక్కడున్నారు ఈ రౌడీలందరూ? కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం, ఈ బలవంతపు కేసులకి, ఈ దుర్మార్గమైనటువంటి చర్యలకి మీరు రౌడీ షీట్లు పెట్టించినా, ఇంకొక కేసు పెట్టించినా, లేదు మమ్మల్ని అంతం చేస్తామని చెప్పి భయపెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క కార్యకర్త కూడా భయపడే పరిస్థితి లేదు. మీకు ఎదురు నిలబడేదానికి ఈ రోజు అందరూ కూడా సిద్ధమైనారు. ఈ రోజు నెల్లూరు టౌన్ మొత్తం ఈ జరిగిన అరాచకాల్ని చూస్తుంది. మొన్నటికి మొన్న సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్య అనేటటువంటి వ్యక్తిని అమిత దారుణంగా ఈ గంజాయి ముఠాలు హత్య చేసినటువంటి విషయంలో కూడా మేమందరం కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలిపాం. వా పార్టీ వామపక్ష పార్టీలు ఏవైతే ఆ రోజు నెల్లూరు టౌన్ లో బంద్ పెడితే వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా సంఘీభావం ప్రకటించాం. కానీ ఒక్క విషయం అండి, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, వామపక్ష పార్టీ నాయకులు మాదాల వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ ఉన్నారు. ఎవరైనా ఈ గంజాయి బ్యాచ్లు వాళ్ళకి తెలీదా? ఎక్కడున్నారు వీళ్ళు వాళ్ళకి తెలీదా? ఎవరితో అంట కాగుతున్నారో తెలీదా? మరి నెత్తురు తడిసిన చేతుల్ని డబ్బులతో కడుక్కునేటటువంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఈ రోజు కళ్ళు మూస్తాను ఉంటే నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. మేమందరం కూడా ఈ రోజు ఈ నెల్లూరు టౌన్ లో ఉండే మర్యాదస్తులకి, సంసారులకి, మధ్య తరగతి కుటుంబీకులకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ ఖండించండి. రాజకీయాలలో రౌడీతనానికి, ఈ గంజాయి ముఠాలకి, ఈ కూలీకోర్లకి తావు ఇవ్వవద్దు అని చెప్పి మనవి చేస్తూ మరి మేమందరం కూడా ఈ రోజు గౌరవ ఎస్పీ గారిని కలిసి మేము బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మీద పెట్టినటువంటి అనవసరమైనటువంటిది, అవాంఛనీయమైనటువంటి ఈ రౌడీ షీటరు మళ్ళీ ఒక్కసారి పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మేమందరం కూడా గౌరవ ఎస్పీ గారిని కోరి రావటం జరిగిందని మనం చేస్తున్నాను. ఒక సామాజిక న్యాయం కోసం మనిషి చచ్చిపోయినాడు అని అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా మీరు గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఎవరున్నారండి అక్కడ? ఎవరు చంపించారు? ఆ చంపిన వాళ్ళు ఎవరి దగ్గర ఉండారు? ఆ వ్యక్తులే అక్కడికి వచ్చి దొంగ దొంగ అని అరుస్తా వైసీపీ వాళ్ళని ముద్దాయిలుగా చేసే ప్రయత్నం అక్కడ చేసినప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని వ్యతిరేకించాం. మా పార్టీ వ్యక్తి కాదు, వామపక్ష పార్టీ వ్యక్తి అయినప్పటికీ ఆ కుటుంబానికి మా సానుభూతి తెలిపాం. అదే రకంగా వారు బంద్ ఏర్పాటు చేసిన రోజు మా పార్టీ నిర్ణయం ప్రకారం మేము సంఘీభావం తెలపడం జరిగింది. ఎంతో మంది మా పార్టీ వాళ్ళు చనిపోయారండి. ఎన్ని అవతల పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని విచారించడం చేయటం జరిగిందండి. విచారించారా విచారించలేదా అన్నది కాదండి, మాకు కుదరలా, పోలేకపోయాం. ఆరోపణలు చేయడానికి ఏముందండి? పొడిచాడు, వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళే పొడిచారు. వీళ్ళు వచ్చి అక్కడ చేతులు కట్టుకొని నిలబడి ఉన్నారు. ఆయన మిగతా వాళ్ళని దొంగ దొంగ అని అరుస్తున్నాడు. అరవ కామాక్షి ఎవరి దగ్గర ఉంది? పాలకీర్తి రవి ఎవరి దగ్గర ఉన్నారు? ఆ అనుయాయులందరూ ఎక్కడ ఉన్నారు? ఎక్కడ వాళ్ళు ఏ పార్టీలో ఉండరు? చెప్పగలిగిన ధైర్యం ఉంటే వామపక్ష నాయకులే చెప్పాలి. మాదాల వెంకటేశ్వర్లకు ఏమి తెలియదండి. ఇప్పుడు ఆయన కాదు, ఎవరు ఎక్కడ అంటకాగుతుండేది తెలియదు ఆయనకి. మరి వైసీపీ వాళ్ళని మీద వాళ్ళు బురద చల్లుతా ఉంటే కామ్గా గమ్మున నిలబడి ఉండటం ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నాం.